అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నా పాదములకు చోటు విశాలపరచుదువు. రెండో సమూయేలు ఇరవై రెండు ముప్పై ఏడు. నా పాదములకు చోటు విశాలపరచుదువు, నా చీలమండలు బెణకలేదు. ఆమేన్. ఈ మాటల్లో మొదట విశాలతను గురించి మనం లేఖన భాగాల నుండి కొంచెం చూసినట్లయితే మీకా ఏడు పదకొండు నీ సరిహద్దులు విశాలపరచబడుట. యెషయా యాభై నాలుగు రెండులో గుడారపు స్థలము విశాలపరచబడుట. యెషయా ఇరవై ఆరు పదిహేనులో దేశం యొక్క సరిహద్దులు విశాలపరచబడుట. కీర్తన ముప్పై ఒకటి ఎనిమిది విశాల స్థలమున నా పాదములో నిలవబెట్టుట. పద్దెనిమిది కీర్తన పద్దెనిమిది పంతొమ్మిదిలో విశాల స్థలమునకు తోడుకొని వచ్చుట. అలాగే నిర్గమ మూడు ఎనిమిదిలో ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశంలో నడిపించబడుట. కీర్తన నాలుగు ఒకటి ఇరుకులో నాకు విశాలత కలుగు చేయుట. మొదటి రాజుల ఇరవై రెండు పది విశాల స్థలమందు గద్దెల మీద ఆసీనులై ఉండి విశాల స్థలం గద్దెల మీద ఆసీనులై ఉండి ఉండుట అన్నది గమనించాలి. కీర్తన నూట పంతొమ్మిది ముప్పై రెండులో నా హృదయమును నీవు విశాలపరిచినప్పుడు నేను నీ ఆజ్ఞల మార్గమును పరిగెత్తెదను. ఇలా దేవుని వాక్కును మనం గమనించినట్లయితే విశాలత అనునది ఆశీర్వాదమునకును అభివృద్ధికి సాదృశ్యంగా ఉంది. రెండవదిగా పాదముల గురించి చూస్తే కీర్తన నూట ఇరవై ఒకటి మూడు ఆయన నీ పాదమును తొట్టిల్లనీయడు. సామెతలు నాలుగు ఇరవై ఏడు నీ పాదమును కీడునకు దూరంగా తొలగించుట. కీర్తన ఇరవై ఆరు పన్నెండు సమభూమిలో పాదములు నిలుచుట నిలుపుట. తొంభై ఒక కీర్తన తొంభై ఒకటి పన్నెండులో నీ పాదములకు రాయి తగలకుండా వారిని నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొనుట. లూకా ఒకటి ఇరవై ఏడులో మరి మన పాదములను సమధా సమాధాన మార్గంలోనికి నడిపించినట్లు. ఈ లేఖన భాగాలన్నీ కూడా మన పాదాలకు భద్రత కాపుదలకు సాదృశ్యంగా ఉన్నాయి. మన దేవుడు మనల్ని ఆశీర్వదించి అభివృద్ధి పరచుటతో పాటు మనకు భద్రత కాపుదలను కూడా అనుగ్రహించే దేవుడు కనుక మన చీల మండలు బెణకక బెణకయుండు బెనకక యుండు ఉంటున్నవి. Praise lord. అట్టి దేవుణ్ణి మనసారా హృదయపూర్తిగా స్తుతించబద్ధులమై ఉన్నాము. Praise lord. ప్రార్థన చేసుకుందాం. దేవా, పరలోకమందున్న మా పరమ తండ్రి, నీకు స్తుతులు స్తోత్రాలు. ప్రియుడా, నీకు స్తుతులు స్తోత్రాలు. నీవు మాకు అనుగ్రహించు కాపుదలకై, భద్రతకై, అభివృద్ధికై, ఆశీర్వాదానికై స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు. దేవా, నా మా పాదములను మా పాదములకు చోటు విశాలపరచి మా చీలమండలు బెనకగా కాపాడుతున్నందులకై నిత్యము నిన్ను స్తుతించినట్టి కృప నాకు మాకు దయచేయమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు.
తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.